హలో, నేను ఝాన్సీ. Telangana Assembly సమావేశాల్లో రియల్ ఎస్టేట్ ప్రస్తావన వచ్చింది. తెలంగాణలో రియల్ ఎస్టేట్ పడిపోతుంది, ఆంధ్రప్రదేశ్లో పెరుగుతుంది అని టీఆర్ఎస్ వాళ్ళు వాదిస్తున్నారు. దీనికి సంబంధించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో CS Rao సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hello.
ఏం సార్, నిజంగానే వాళ్ళ వాదన కరెక్ట్ అనే అంటారా?
సో ఒకటి ఏంటంటే రియల్ ఎస్టేట్ అనేది ఒక రాజకీయపరమైన అంశంగా మారింది. వాస్తవంగా రియల్ ఎస్టేట్ పెరుగుదల తగ్గుదల అనేది రాజకీయపరమైన అంశం కానీ అభివృద్ధికి సంబంధించిన అంశం కానీ కాదు. కానీ కేసీఆర్ హయాంలోనే దీన్ని స్టార్ట్ చేశాడు. రియల్ ఎస్టేట్ తెలంగాణలో బ్రహ్మాండంగా ఉంది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక ఎకరం అమ్మితే తెలంగాణలో 3 ఎకరాలు వచ్చేది. ఇవాళ తెలంగాణలో ఎకరం అమ్మితే ఆంధ్రప్రదేశ్లో 100 ఎకరాలు వస్తుంది. ఇలాంటి ఒక ప్రచారాన్ని కేసీఆరే ప్రారంభించారు అసెంబ్లీలో. వాస్తవంగా అసెంబ్లీలో ఈ రియల్ ఎస్టేట్ పెరుగుదల గురించి ప్రస్తావించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ రియల్ ఎస్టేట్ పెరుగుదల అనేది తెలంగాణలో రకరకాల విమర్శలను ఎదుర్కొంటుంది. కేసీఆర్ కావాలని ఆర్టిఫిషియల్గా ఈ రేట్లని హైక్ చేశాడు అనేది అప్పట్లో వినిపించింది. కోకాపేటకు సంబంధించి ఎకరం 100 కోట్లు అలా పలికింది. పలికినప్పుడు అప్పుడు వచ్చినటువంటి ఆరోపణలు ఏంటంటే కేసీఆర్ ఆ కోకాపేటలో ఎక్కడైతే వేలం వేశారో ప్రభుత్వ భూముల్ని దాని పక్కనే కొన్ని వందల ఎకరాలని బినామీ పేర్లతో కొనుగోలు చేశారు కల్వకుంట్ల ఫ్యామిలీ. అందుకే వాళ్ళు అక్కడ వేలం వేసి ప్రభుత్వ భూముల్ని ఒక హైప్ క్రియేట్ చేసుకున్నారు, ఆర్టిఫిషియల్ క్రియేషన్ క్రియేట్ చేశారు అని చెప్పి అప్పట్లో వచ్చినటువంటి ఆరోపణలు. సో తర్వాత ఎలక్షన్లో కూడా ఆయన చేసినటువంటి క్యాంపెయిన్ ఏంటంటే రియల్ ఎస్టేట్ ధరలు పెరిగినాయి, భూముల రేట్లు పెరిగినాయి, కాబట్టి ప్రజా సంపద పెరిగింది, ఇదే గ్రోత్ అని చెప్పి ఆయన చెప్పారు. అయితే తెలంగాణ సమాజం తిరస్కరించింది ఆయన్ని 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో. కారణం ఏంటంటే ఇదంతా ఆర్టిఫిషియల్, కావాలని ఈ భూములు కొనుగోలు చేసి కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళ బినామీలు కావాలని క్రియేట్ చేస్తున్నారు ఆర్టిఫిషియల్ క్రియేషను, ఇది సమాజానికి మంచిది కాదు అని చెప్పి ప్రజలు నమ్మారు. అందుకే ఆయన్ని తిరస్కరించారు. అయితే ఇప్పుడు తాజాగా అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా Telangana Assembly లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే వివేక్ గౌడ్ ప్రస్తావించారు రియల్ ఎస్టేట్, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోతుంది, దానికి కారణం కాంగ్రెస్ పార్టీ చేతగాని పరిపాలన అనేటువంటి యాంగిల్లో ఆయన ఫోకస్ చేశాడు. అంటే ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి వచ్చి దాదాపు 7-8 నెలలు అవుతుంది. లాస్ట్ డిసెంబర్లో ఆయన ప్రమాణ స్వీకారం చేశారు గత ఏడాది. ఇప్పుడు జూలై వచ్చేసింది, 8 మంత్స్ వచ్చింది.
8 మంత్స్ అయిపోయింది.
సో ఇక హానీమూన్ పీరియడ్ ముగిసింది అనేది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ వాదన. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఏర్పడినా కానీ ఒక 6 నెలల పాటు ఈ ట్రాన్స్మిషన్ పీరియడ్ అంటారు. సరే, దాన్ని ఇప్పుడు రాజకీయ భాషలో హానీమూన్ పీరియడ్ అంటున్నారు. హానీమూన్ పీరియడ్ అయిపోయింది. సో కాబట్టి ఇప్పుడు అసలు కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఏ విధంగా ఉంది అనే దాని మీద మాట్లాడటానికి మాకు అవకాశం దొరికింది అనేది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పేటువంటి వాదన. సో అందుకే ఇప్పుడు హానీమూన్ పీరియడ్ కూడా అయిపోయింది కాబట్టి అసలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారెంటీలు వాటిని అమలు చేయట్లేదు. ప్లస్ వీళ్ళ యొక్క విధానపరమైన నిర్ణయాలు సరిగ్గా లేనందువలన రియల్ ఎస్టేట్ కూడా పడిపోయింది.
తెలంగాణ గ్రోత్ ఇంజిన్గా ఉన్నటువంటి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోయింది అనేది Telangana Assembly లో బీఆర్ఎస్ పార్టీ సభ్యులు చేసినటువంటి వాదన. అందులో వివేక్ గౌడ్ అంటే ఆయన కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే. సో ఆయన చేసినటువంటి వాదన. సో అంటే రియల్ ఎస్టేట్ పడిపోయింది హైదరాబాద్లో, దానికి కారణాలు ఏంటి అనే దాని మీద వాళ్ళు విశ్లేషణ చేసుకుంటే కనుక కాంగ్రెస్ పార్టీ పరిపాలన సరిగ్గా లేదు అనేది వాళ్ళ చెప్పేటువంటి మాట. కానీ వాస్తవం ఏంటి, ఆంధ్రప్రదేశ్లో అమరావతి ప్రాజెక్ట్ అనేది మళ్ళా రీకన్స్ట్రక్షన్ అవుతుంది.
అవును.
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలు అమరావతి డెవలప్మెంట్ కోసమే విడుదల చేసింది. సరే, అది అప్పా లేదంటే ఇంకా రుణమా లేదంటే గ్రాంట్ అనేది పక్కన పెడితే 15,000 కోట్ల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం అమరావతికి కేటాయించింది.
ఈ పాయింట్ బేస్ చేసుకొని వాళ్ళ మాట అనడం జరుగుతుందంటారా?
డెఫినెట్గా ఇప్పుడు 15,000 కోట్ల రూపాయలు అంటే కొద్దిగా హ్యూజ్ అమౌంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం అనేది. వాస్తవంగా 40,000 కోట్ల రూపాయలతోటి ఫస్ట్ ఫేజ్లో అమరావతి డెవలప్మెంట్ కోసం వేగంగా ముందుకెళ్లాలనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ఒక బ్లూ ప్రింట్. దాన్ని ఆల్రెడీ వచ్చే నెలలోనూ రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా 2-3 ఇయర్స్లో కంప్లీట్గా రాజధాని నిర్మాణం జరిగిపోవాలి, రాజధానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు జరిగిపోవాలనేది ఈసారి ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక లక్ష్యంగా పెట్టుకుంది. సో ఆ క్రమంలో ఫండ్స్ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం కూడా సమకూర్చుకుంటూ ఉంది. మరోవైపు పోలవరం నిర్మాణం జరుగుతుంది. సో ఈ పోలవరం నిర్మాణం కానీ అమరావతి కానీ లేదా వెనుకబడిన ప్రాంతాలకు కూడా నిధులు ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. సో ఇవన్నీ ప్రకటన చూసిన తర్వాత నీకు ఆంధ్రప్రదేశ్లో భూముల వాల్యూ పెరిగింది. కారణం ఏంటంటే అక్కడ ప్రభుత్వం మారింది, ఇంతకు ముందులాగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లాగా లేదు, ఇండస్ట్రియలిస్టులు వస్తారు, పెట్టుబడిదారులు వస్తారు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక పాజిటివ్ ఒక క్రియేషన్, ఒక పాజిటివ్ వేవ్ తీసుకెళ్లారు. ప్లస్ చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఉంది, పూర్వపు బ్రాండ్, దాంతో నీకు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నటువంటి పరిస్థితి. అందుకే తెలంగాణలో ప్రత్యేకించి హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టినటువంటి వాళ్ళు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నారు. అక్కడ గ్రోత్ పెరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే కనుక అక్కడ ఇప్పుడు ఎన్నికల ముందు ఎకరం 5, 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు మ్యాక్సిమం ఉండేది. కానీ ఇవాళ అదే భూమి ఎకరం వచ్చేసి 6 కోట్ల నుంచి 10 కోట్ల దాకా పెరుగుతుంది. అంటే ఇది దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలు గెయిన్ అయ్యాము అని చెప్పి చెబుతున్నాడు చంద్రబాబు నాయుడు లెక్క అనఫిషియల్గా. సుమారుగా ఇంచుమించుగా 3 లక్షల కోట్ల రూపాయలు ఈ భూముల రేటు పెరిగినందువల్ల సంపద క్రియేట్ అయ్యిందని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. దానికి తగిన విధంగా పెట్టుబడులు కూడా వస్తున్నాయి, ఇండస్ట్రియలిస్టులు వస్తున్నారు, వివిధ దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా అక్కడ పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు. విన్విస్టా అని చెప్పి ఎలక్ట్రిక్ అది వెహికల్స్కి సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్ అది ఆల్రెడీ ఒప్పందం కుదుర్చుకోవడానికి రెడీగా ఉంది. అలాగే బీపీసీఎల్ కూడా అక్కడికి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వస్తున్నాయి.
ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారు,
ఇలా ప్రతిరోజు ఏదో ఒక ఇన్వెస్టరు వచ్చి కలవడం చంద్రబాబు నాయుడిని, ఇవన్నీ కూడా చూస్తున్నారు. అక్కడ హడావుడి కనిపిస్తుంది. సో ఇన్వెస్టర్కి ఎవరైనా సరే పెట్టుబడి పెట్టే వాళ్ళకి ఇమీడియట్గా గ్రోత్ లేదంటే ఇమీడియట్గా అది కొన్నటువంటి ఆస్తి పెరుగుదల కావాలి అనుకుంటారు. ఆ కోణం నుంచి చూస్తే కనుక హైదరాబాద్కు సంబంధించినటువంటి రేట్లు కృత్రిమంగా పెంచేశారు. 2 years బ్యాకే కేసీఆర్ పెంచేశాడు. సో ఇప్పుడున్నటువంటి రేట్లకి అనుగుణంగా కొనుగోళ్ళు అమ్మకాలు జరగట్లా. అమ్మేవాళ్ళు ఉన్నారు కానీ కొనేవాళ్ళు లేరు హైదరాబాద్లో.
కొనేవాళ్ళు తగ్గారు.
సో కాబట్టి దానికి కారణం ఏంటంటే పీక్ స్టేజ్కి రేట్లు ధరలు వెళ్ళిపోయాయి. ఇటీవల కాలంలో వచ్చినటువంటి సర్వేలో కూడా ఏం చెప్పారంటే భారతదేశంలో ఉండేటువంటి కాస్మోపాలిటన్ సిటీస్లో హయ్యెస్ట్ అంటే జీవించడానికి హయ్యెస్ట్ ఖర్చు ఎక్కడ అవుతుందంటే హైదరాబాద్లో అవుతుందండి. మనం బతకాలని అంటే ఎక్కువ ఖర్చు హైదరాబాద్లో అవుతుంది మిగతా సిటీల కన్నా కూడా భారతదేశంలో అనేది వచ్చింది. అది మంచిది కాదు. ఇంతకుముందు హైదరాబాద్కి అలా ఉండేవాళ్ళు కాదు, పూర్ నుంచి రిచ్ వరకు ఎవరైనా సరే
ఒకటే స్టేజ్లో లైఫ్ స్టైల్ ఉండేది.
లైఫ్ స్టైల్ ఉండేది. కానీ ఇప్పుడు హైదరాబాద్లో అలా లేదు. ఒక రిచ్ పీపుల్ మాత్రమే హైదరాబాద్ అనేటువంటి యాంగిల్లోకి వెళ్ళిపోయింది. దాన్ని సాచురేటెడ్ స్థాయికి పీక్ స్టేజ్కి రేట్లు తీసుకెళ్లారు. ఇవాళ రెంట్లు చూసినా కానీ హయ్యెస్ట్ రెంట్లు ఉన్నాయి. ఆ రెంట్ల విషయంలో కూడా ప్రస్తావించారు ఇటీవల చేసినటువంటి సర్వేలో. భారతదేశంలో ఏ సిటీలో లేనటువంటి రెంట్లు హైదరాబాద్లో ఉన్నాయి, హైదరాబాద్లో వసూలు చేస్తున్నారు అని చెప్పి కూడా న్యూస్ వచ్చింది. అంటే ఇది మంచిది కాదు. ఈ గ్రోత్ అనేది ఆర్టిఫిషియల్ గ్రోత్ అనేది మంచిది కాదు. దీన్ని ఏమంటారంటే రియల్ ఎస్టేట్ భాషలో గాలి బుడగ అంటారు. నీటి బుడగ, నీటి బుడగ, నీటి బుడగ లాంటిది ఈ గ్రోత్. ఈ గ్రోత్ సస్టైనబుల్ కావాలంటే, నేను స్థిరంగా నిలబడాలంటే కనుక అది సాధ్యం కాదు అనేది. ఇప్పుడు అందుకే ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఇంతకుముందు లేదు. 2019లో ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన 3 రాజధానులు అని చెప్పి అసలు ఆంధ్రప్రదేశ్ రాజధాని లేకుండా చేశారు. సో దాంతో అక్కడ డిస్టర్బ్ అయింది కాబట్టి తెలంగాణలో భూముల వాల్యూ పెరిగింది. ఆ విషయాన్ని మనం చెప్పడం కాదు, ఆల్రెడీ కేసీఆరే అసెంబ్లీలో చెప్పాడు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో అమరావతి ప్రాజెక్ట్ కూలిపోయిన తర్వాత ఇక్కడ భూముల రేట్లు పెరిగినాయి అనేది వాళ్ళే చెప్పారు గతంలో. సో అంటే భూముల రేట్లు పెరిగినాయి కాబట్టి నాకు ఓటేయండి అని చెప్పి కేసీఆర్ ఓడిపోయాడు 2023లో. కానీ ఇప్పుడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ దాదాపు 5 సంవత్సరాల నుంచి ఆడ డిజాస్టర్లో ఉంది. అక్కడ రాజధాని నిర్మాణం మళ్ళీ పునర్నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా రేట్లు పెరుగుతున్నాయి.
పెరగడం అనేది కామన్ థింగ్.
ప్లస్ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ప్రభుత్వం మారింది కాబట్టి వైజాగ్లో కానీ, లేదంటే విజయవాడలో కానీ, తిరుపతిలో కానీ, అమరావతిలో కానీ ఆ భూముల వాల్యూ పెరుగుతూ ఉంది. సో పెరిగే చోట పెట్టుబడిదారులు వస్తుంటారు, పెడుతూ ఉంటారు. ప్లస్ అక్కడ ఉండేటువంటి వనరులు కూడా ఎక్కువ ఉన్నాయి. ప్లస్ ఓడరేవులు ఎక్కువ ఉన్నాయి, ఓడరేవులు ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయి, దానికి సంబంధించి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం అయిపోతుంది. అలాగే Gannavaram international airport, Tirupati international airport. So connectivity కూడా ఉంది. అసలు ఇప్పుడు లేటెస్ట్ డేటా ప్రకారం ఎయిర్ ఫ్రీక్వెన్సీ పెరిగింది. గన్నవరం ఎయిర్పోర్ట్ కానీ, తిరుపతి కానీ, లేదా వైజాగ్ కానీ నీకు ఎయిర్ ఫ్రీక్వెన్సీ పెరిగింది. జనరల్గా ఏంటంటే ఇంటర్నేషనల్ మార్కెట్ ఎప్పుడు కూడా ఎయిర్ ఫ్రీక్వెన్సీని బట్టి ఉంటుంది. ఎయిర్ ఫ్రీక్వెన్సీ ఎక్కడ పెరుగుతుందో అక్కడ గ్రోత్ ఉంటుంది అని చెప్పేసి ఎస్టిమేట్ చేస్తూ ఉంటారు. సో దీన్ని ప్రామాణికంగా తీసుకొని కూడా ఆంధ్రప్రదేశ్లో గ్రోత్ బాగుంది, ఎక్కువగా ఉంది అని చెప్పి అమరావతి అనేటువంటి ప్రాజెక్టు ఈ 3-4 సంవత్సరాల్లో పీక్ స్టేజ్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అందుకే ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ని అమ్ముకొని చాలామంది అమరావతిలో పెట్టుబడులు పెడుతున్నారు, గుంటూరు విజయవాడ మధ్యలో పెట్టుబడులు పెడుతున్నారు. అందుకే ఇక్కడ కన్స్ట్రక్షన్స్ కూడా అక్కడ వేగవంతమైంది, నిర్మాణ రంగం కూడా వేగవంతమైంది. సో దానికి తగిన విధంగా ఇసుక ఉచిత పాలసీ కూడా తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు. సో దాంతోపాటు ఇవన్నీ అంశాలు కూడా నీకు రియల్ ఎస్టేట్ భూమికి అవకాశం ఏర్పడింది ఏపీలో. దాని ఫలితంగా పక్కన ఉండేటువంటి రాష్ట్రం తెలంగాణ మీద ఖచ్చితంగా పడుతుంది, ఖచ్చితంగా పడింది.
తెలంగాణ
అదే అసెంబ్లీలో కూడా చర్చకు వచ్చింది. కాకపోతే ఏంటంటే దీన్ని రాజకీయపరమైనటువంటి విధానాలకి అనుగుణంగా మార్చి వాళ్ళు చెబుతున్నారు.
అనుగుణంగా మార్చేస్తున్నారు, ముడిపెట్టేసి చెప్తున్నారు.
బట్ అది అంత బెంచ్ మార్క్ అయితే కాదు. ఇప్పుడు ఒక అభివృద్ధికి అనేకమైనటువంటి ప్రమాణాలు ఉంటాయి, రియల్ ఎస్టేట్ ఒక్కటే ప్రమాణం కాదు. ఇప్పుడు తెలంగాణ తీసుకుంటే ఐటీలో హైయెస్ట్ ఉంది.
హై స్టేజ్ ఉంది.
సో కాబట్టి ఒక రియల్ ఎస్టేట్ రంగాన్ని తీసుకోవడానికి లేదు. రియల్ ఎస్టేట్ రంగాన్ని తీసుకున్నా కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి చేసిన విధానాలు బాగున్నాయి. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్డు RRR వేస్తున్నారు, రీజనల్ రింగ్ రోడ్డు, అవన్నీ వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉన్నాయి. కానీ ఇప్పటికిప్పుడు ఇక్కడ రేట్లు పెరిగే అవకాశం లేదు అనేది రియల్ ఎస్టేట్ నిపుణులు చెబుతున్నారు. కారణం ఏంటంటే సాచురేటెడ్ స్టార్కి హయ్యెస్ట్ పీక్ స్టేజ్కి తీసుకెళ్ళిపోయారు. కేసీఆర్ ఉన్నప్పుడే దాన్ని ఆర్టిఫిషియల్ క్రియేట్ చేశారు, ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేశారు. ఇప్పుడు వాస్తవంగా 100 కోట్లు ఉన్నటువంటి భూమి అప్పట్లో ఇప్పుడు 40 కోట్లు కూడా ఇస్తున్నారు కోకాపేటలో. అంటే 60 కోట్లు పడిపోయింది. అంటే 60 కోట్లు పడిపోవడం కాదు, 60 కోట్లు అనేది క్రియేట్ చేశారు, అక్కడ డిమాండ్ ఉన్నట్టు క్రియేట్ చేశాడు కేసీఆర్. అందుకే కేసీఆర్ గత 10 ఏళ్లలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాడు తప్పితే ఇక్కడ పరిపాలన చేయలేదు అనేది తెలంగాణ సమాజం గమనించి ఆయన్ని తిరస్కరించి ప్రతిపక్షంలో కూర్చోబెట్టింది. సో కాబట్టి ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో రియల్ ఎస్టేట్ పరిస్థితిని కనుక ఒక మాటలో చెప్పుకోవాలంటే రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో గ్రోత్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తుంది కాబట్టి తెలంగాణలో సంతృప్త స్థాయికి అంటే పీక్ స్టేజ్కి వెళ్ళింది కాబట్టి గ్రోత్ అంత ఉండకపోవచ్చు. బట్ ఇది లావాదేవీలు కూడా పెద్ద జరగట్లేదు ఇప్పుడు పెరిగిన రేట్ల ప్రకారం. సో రియల్ ఎస్టేట్ నిపుణులు, ఆర్థిక నిపుణులు చెప్పేది ఏంటంటే త్వరలో హైదరాబాద్లో ఉండే రియల్ ఎస్టేట్కు సంబంధించిన ధరలు తగ్గేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పి చెబుతున్నారు. చూడాలి భవిష్యత్తులో ఏం జరుగుతుందని.
Okay sir, thank you sir.
Thank you.